అందరికీ నమస్కారం. Sasi Rekha's Kitchen and Crafts ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను goruchikkudu kaya శనగపప్పు కూర వండుతున్నాను. ఇది చాలా ఈజీగా అయిపోయేది, ఎవ్రీడే కుకింగ్కి ఇది బెస్ట్ అన్నమాట. ఒక మూకుట్లో 2-3 టేబుల్ స్పూన్స్ నూనె తీసుకుని వేడి చేయండి. నూనె వేడెక్కిన తర్వాత 1 టీ స్పూను మినప్పప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించండి. 2-3 వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి కావాలనుకుంటే, లేదనుకుంటే మానేయచ్చు. ఆ తర్వాత 2-3 ఎండుమిరపకాయలు, ఆ తర్వాత కరివేపాకు, కొద్దిగా ఇంగువ కూడా వేసి ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి బాగా కలిపేయండి. నూనెలోనే మంచి కలర్ వచ్చి బాగుంటుంది కూరకి. పోపు అంతా వేగిన తర్వాత మనం ముందుగా ఉడకపెట్టి ఉంచుకున్న గోరు చిక్కుడుకాయల్ని వేసేసుకోండి. వీటిని ఒకసారి పోపులో బాగా కలిసేలాగా కలిపేయండి. ఆ తర్వాత ఉడకపెట్టి ఉంచుకున్న శనగపప్పును కూడా వేసి ఒకసారి బాగా కలిపేయండి. ఈ శనగపప్పుని బాగా ముద్దయిపోయేలాగా ఉడకపెట్టుకోవద్దు, కొద్దిగా పలుకుండేలాగా ఉడకపెట్టుకున్నారంటే ఈ కూరకి చాలా బాగుంటుంది. ఈ గోరుచిక్కుడుకాయలు, శనగపప్పు ఈ రెండు కూడా పోపులో బాగా కలిసిపోయిన తర్వాత కూరకి సరిపడా ఉప్పు వేసేసుకుని కలిపేయండి. ఆ తర్వాత మీకు ఇంకా కొద్దిగా బాగా కారం కావాలి అనుకుంటే కనుక ఒక అర టీ స్పూన్ దాకా వేసుకోవచ్చు. లేదనుకుంటే పప్పులో వేసిందే సరిపోతుంది అనుకుంటే, యాక్చువల్గా ఇది కమ్మటి పప్పు అంటారు దీన్ని. ఎక్కువ కారం వేసుకుంటే కూడా అంత బాగుండదు, కొంచెం కమ్మగా ఉంటే బాగుంటుంది అనమాట. శనగపప్పు కదా కాబట్టి కొద్దిగా కమ్మగా ఉంటే బాగుంటుంది. సో నేను కొద్దిగా ఒక అరకప్పు నేను ఒక అర టీ స్పూన్ వేసాను. ఈ రెండు వేసాక మళ్ళీ ఒకసారి కూరని బాగా కలిపేయండి. ఇందాక కరివేపాకు వేయడం మర్చిపోయాను పోపులో, ఇప్పుడు వేస్తున్నాను. ఆ తర్వాత దీంట్లో ఉన్న నీరు ఎగిరిపోయే వరకు ఒకసారి కలుపుతూ ఉండండి. దీంట్లో ఉన్న నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాత కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీరని వేసేసి కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఎంత ఈజీగా అయిపోయిందో కదా ఈ కూర. ఈ కూర చపాతీలోకి, అన్నంలోకి, కిన్వాలోకి కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా చేసేసుకోవచ్చు, ఎక్కువ మసాలాలు అవి ఏం లేకుండా సింపుల్గా ఉంటుంది అనమాట. మీరు వెల్లుల్లిపాయ కూడా వేసుకోక్కర్లేదు దీంట్లో, జస్ట్ ఇంగువ కరివేపాకుతో ఈ కూరకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. మరి ఈ సింపుల్ కూర మీకు కూడా నచ్చినట్లయితే కనుక నా వీడియోని లైక్ చేసి షేర్ చేసుకుని నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఫేస్బుక్ లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే నా ఇంగ్లీష్ ఛానల్ కూడా విజిట్ చేసి ఆ రెసిపీలు కూడా ట్రై చేయండి. నా వీడియో చూసిన మీ అందరికీ ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం మరొక మంచి వీడియోలో.